Welcome to G V News. కర్నూలులోని ప్రతిభ కోచింగ్ సెంటర్ ప్రభంజనం సృష్టించిందని, డిఎస్సి ఫలితాల్లో ప్రతిభ కోచింగ్ సెంటర్ సత్తా చాటిందని, కోచింగ్ తీసుకున్న అభ్యర్థులు ఇటీవల విడుదలైన మెగా డిఎస్సి ఫలితాల్లో దాదాపు నాలుగు వందల మందికి పైగా ఉద్యోగాలు సాధించారని, ప్రతిభ కోచింగ్ సెంటర్ స్థాపించి ముప్పై సంవత్సరాలు అవుతుందని, మా కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న సుమలత అనే అభ్యర్థి ఎస్ఏ సోషల్, ఎస్ఏ తెలుగు మరియు ఎస్జిటి ఉద్యోగాలను ఒకేసారి మూడు ఉద్యోగాలకు అర్హతకు ఎంపిక అవ్వడం ఎంతో ఆనందదాయకమని ప్రతిభ కోచింగ్ సెంటర్ అధినేత డాక్టర్ అరుణాచలరెడ్డి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
కాబట్టి ఈరోజు మాకు చాలా ఆనందమైన రోజు. ఎందుకంటే మేం నైన్టీన్ నైంటీ సిక్స్లో ప్రతిభ అనే విద్యా సంస్థను కర్నూలు పట్టణంలో స్థాపించి మా మిత్రుల సహాయం చేత ఈరోజు అంటే నియర్లీ ముప్పై సంవత్సరాలు అవుతుంది. నైంటీ సిక్స్లో ఎలా ఫలితాలు సాధించామో ముప్పై సంవత్సరాలు కంటిన్యూగా చేస్తూ ఈడిఎస్సికి కూడా అటువంటి ఫలితాలే పునరావృతం కావడం అనేది మేము ఈ సమాజానికి చేసుకున్నటువంటి ఒక సమాజం నాకు ఇచ్చినటువంటి దక్షిణాన్ని మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఏదో ఒక నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు రన్ చేసి క్లోజ్ చేసుకోవడము, మళ్ళీ వెళ్ళిపోవడము అలా కాకుండా ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ఫలితాలను సాధిస్తూ ఉన్నటువంటి విద్యా వ్యవస్థనే కర్నూలు ప్రతిభ కోచింగ్ సెంటర్. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు ఈడిఎస్సికి ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ఫ్రీ కోచింగ్ అలాట్ చేసినటువంటి వాళ్ళలో మన దగ్గర ఎస్సీ విద్యార్థులు నూట ఇరవై మూడు మంది, ఎస్టీ విద్యార్థులు నలభై ఆరు మంది కోచింగ్ తీసుకున్నారు గవర్నమెంట్ అలాట్ చేసినప్పుడు.
గవర్నమెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తేనే అమౌంట్ పే జరగడం జరుగుతుంది, లేకుంటే లేదని ట్వంటీ పర్సెంట్ అమౌంట్ కట్ చేసి వేయడం జరిగింది. బట్ దానికి కసిగా పనిచేయడం వల్ల ఈరోజు అవుట్ ఆఫ్ ఆ వన్ సిక్స్టీ నైన్ మెంబర్లో ఓపెన్ కాంపిటీషన్లోనే ట్వంటీ ఎయిట్ మెంబర్స్ వాళ్ళు రావడం జరిగింది. అదేవిధంగా నియర్లీ ఒక యాభై ఎనిమిది నుంచి అరవై మందికి ఉద్యోగాలు వస్తూ రాష్ట్రంలో మేబీ ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను. రేపు ఫలితాలు వస్తే ఆ పొజిషన్ మనకు తెలుస్తుంది. అదేవిధంగా.
ఆరు సంవత్సరాలుగా నిరీక్షిస్తున్నటువంటి నిరుద్యోగులకి ఇది ఒక మంచి శుభవార్తని చెప్పవచ్చు. ఎందుకు అంటే ఆరు సంవత్సరాల నుండి కష్టపడుతూ ఫలితాలు అనేటువంటివి నిన్న పదకొండు గంటల సమయంలో విడుదల కావడం అనేటువంటి జరిగింది. అందులో నాకు first rank school assistant biological science district first rank రావడం అనేటువంటి జరిగింది. ఆ ర్యాంక్ రావడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే కర్నూలు ప్రతిభ. మళ్ళీ కర్నూలు ప్రతిభ గురించి మనం మాట్లాడినట్లయితే కర్నూలు ప్రతిభ అనేటువంటిది ఈ రోజు నుండి ఈ రోజు మాత్రమే నేను మాట్లాడేది కాదు. మా కుటుంబ సభ్యులలో మా తాతల నుంచి కానీ మాకు అన్ని విధాలుగా అండగా ఉన్నటువంటిది ఏది అంటే ప్రతిభ కోచింగ్ సెంటర్. మరి ఆ ప్రతిభ కోచింగ్ సెంటర్లో రెండు వేల ఎనిమిది డిఎస్సిని మనం తీసుకుంటే ఆ రెండు వేల ఎనిమిది డిఎస్సిలో కర్నూలు డిస్టిక్ టాపర్గా బి లక్ష్మీ నరసింహులు అనేటువంటి వ్యక్తి సెలెక్ట్ కావడం అనేటువంటి జరిగింది. ఆ పంతొమ్మిది సంవత్సరాల తర్వాత ఆ చరిత్రను తిరిగి రాసినటువంటి మరొక వ్యక్తి, ఆ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఎవరు అంటే నాగరాజు అనేటువంటి వ్యక్తి. మరి ప్రతిభ గురించి మనం మాట్లాడినట్లయితే ప్రతిభ పేపర్ అనాలిసిస్ కానీ, ప్రతిభలో ఇచ్చేటువంటి కోచింగ్ కానీ అన్ని విధాలుగా పిల్లలకు సూచనలు, సలహాలు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. మళ్ళీ దీనికి మూల స్తంభమైనటువంటి డాక్టర్ అరుణాచల్ రెడ్డి గారు మళ్ళీ పేద విద్యార్థులకైతేనేమి, అనాథ పిల్లలకైతేనేమి దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఫ్రీ కోచింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువేనండి.
నేను ప్రతిభ కోచింగ్ సెంటర్ రెండు వేల పదిహేడులో ఇక్కడ కోచింగ్ తీసుకున్నాను. తర్వాత అప్పుడు జస్ట్ పాయింట్స్లో మిస్ అయింది నాకు జాబు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఇక్కడ ఎగ్జామ్స్ రాయడానికి వచ్చాము. అప్పటి నుంచి సార్ చాలా బాగా హెల్ప్ చేశారు. ఇక్కడ క్వశ్చన్ పేపర్ చెయ్యాలి అంటే చాలా టఫ్ అనమాట ప్రతిభ క్వశ్చన్ పేపర్ అనేది. అది మాకు చాలా బాగా ఉపయోగపడింది. కరోనా సమయంలో కూడా అరుణాచలం సార్ చాలా బాగా మాకు హెల్ప్ చేశారు ఆర్థికంగా కూడా. అంటే మేము డబ్బులు కట్టలేం సార్, మేము ఎగ్జామ్స్ రాయలేం సార్ అని అంటే కూడా సార్ ఏం లేదులేమో మనదే కదా, వచ్చి ఫ్రీగానే రాసుకోండి అని కూడా చాలా బాగా హెల్ప్ చేశారు. దాని అంద సార్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడు కనిపించినా నా మీద నాకే నమ్మకం లేదు నేను మూడు జాబులు కొడతాను అని. కానీ సార్ మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు కనిపించినా కూడా మా స్టూడెంటే ఈ అమ్మాయి, ఈ అమ్మాయికి ఈసారి ఖచ్చితంగా మూడు జాబులు వస్తాయి అంటే నేను నేను అనుకునేదాన్ని అనమాట. నేను ఒకటి కొట్టడానికి ఇంత ఇబ్బంది పడుతున్నానే, సార్కి నా మీద ఎట్లా నమ్మకం అని. కానీ గురువు గురువుకు మాత్రం శిష్యుల మీద ఆ నమ్మకం ఖచ్చితంగా ఉంటుందని.
మూడు పోస్టులు ఏమేమి కొట్టినావు?
S G T ninety rank వచ్చింది district. Social S A social ten tenth rank, district tenth rank. S A Telugu one nought two rank అంతే.